శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెలలో వృషభ రాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మే నెలలో ఒక విధంగా వృషభ రాశి వారికి ముఖ్యమైన గ్రహాలు అనుకూలంగా రావడం వల్ల గత సంవత్సరంగా పడుతున్నటువంటి ఆర్థిక పరమైన సమస్యల నుంచి మరి ఈ నెలలో చాలా వరకు బయటపడే అవకాశం ఉంది. ముఖ్యమైన మార్పు ఈ నెల ఒకటో తారీఖు నుంచి గురువు రాశిలోకి ప్రవేశించడం జరిగింది. అంటే వృషభ రాశిలోకి గురువు ప్రవేశించడం వల్ల మరి శుక్రుడి యొక్క రాశిలోకి గురువు ప్రవేశించినప్పుడు ఆర్థిక పరంగా జాతకుడికి ధనం యొక్క రొటేషన్ పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా జాతకుని యొక్క నడవడికలో, దైనందిన జీవితంలో యాక్టివిటీలో మార్పు జరుగుతూ ఉంటుంది. చాలా వరకు దైవభక్తి పెరుగుతుంది. అలాగే అతని యొక్క వేషధారణ, అలవాట్లు, బిహేవియర్లో చాలా మార్పు వచ్చి అలాగే డ్రెస్ కోడ్లో కూడా మార్పు రావడం వల్ల ఒక దైవత్వం ఉట్టిపడే విధంగా జాతకుల్లో మార్పు కనబడుతుంది. చెడు అలవాట్లు కానీ వ్యసనాలు కానీ ఉంటే వాటికి స్వస్తి పలికి మంచి అలవాట్లకి, మంచి ఆలోచనలకి జాతకుడు ఖచ్చితంగా మార్పు రావడం జరుగుతుంది. ఇది విద్యార్థులకి చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది. గురువు రాశిలోకి ప్రవేశించడం వల్ల మంచి గురువు లభించడం ద్వారా ఖచ్చితంగా జాతకుడు ఉన్నత స్థాయి విద్యని ప్రదర్శించడం, పోటీ పరీక్షల్లో ఉత్తమమైన మార్కులు సాధించడం, తాను అనుకున్నటువంటి బ్రాంచ్లో సీటు సంపాదించడం ఖచ్చితంగా జరుగుతుంటుంది. అసలే హార్డ్ వర్క్ నేచర్ కలిగి ఉంటారు ఈ వృషభ రాశి వారు. దానికి తోడు మరి ఈ గురువు కూడా తోడవడంతో ఖచ్చితంగా జాతకుడు అతను అనుకున్నటువంటి లక్ష్యాన్ని, అది వ్యాపారస్తులైతే ఆర్థిక సంబంధించిన విషయాల్లో, విద్యార్థులైతే విద్యా సంబంధించిన విషయాల్లో మంచి ప్రతిభ కనబడడం జరుగుతుంది. ఇక లాభస్థానంలో మూడు గ్రహాలు ఈ నెలలో సంచరించడం జరుగుతుంది. ముఖ్యంగా బుధుడు లాభస్థానంలో సుమారుగా ఈ మే నెల పదో తారీఖు వరకు ఉండడం జరుగుతుంది. అంటే ధనాధిపతిగా, పంచమ స్థానాధిపతిగా ఉన్నటువంటి బుధుడు లాభస్థానంలో సంచరించినప్పుడు ఖచ్చితంగా జాతకుడికి కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. అలాగే తన యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది సినిమా రంగం, టీవీ, మీడియా రంగాల్లో ఉన్న వాళ్ళకి, అంటే ఏదైనా కళారంగంలో ఉండి కృషి చేస్తున్న వాళ్ళకి మంచి అవకాశాలు రావడం జరుగుతుంది. దానికి అదనంగా పంచమ స్థానాధిపతిగా ఉన్నటువంటి బుధుడు, సప్తమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు కలిసి లాభస్థానంలో ఉండడం వల్ల, అక్కడ రాహుతో కలిసి ఉండడం వలన ఈ సమయంలో జాతకుడు ఏదైనా ప్రేమ వ్యవహారంలో పడే అవకాశం ఉంది. అది ఖచ్చితంగా ఇంటర్ క్యాస్ట్ వ్యవహారం అయ్యే అవకాశం ఉంది. దానివల్ల ఏంటంటే పెద్దలకి చెప్పకపోవడం వల్ల రహస్యంగా తన యొక్క ప్రేమ వ్యవహారాన్ని కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే అది సక్సెస్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఎందుకంటే పంచమ స్థానంలో కేతు ఉండడం వలన మరి వృషభ రాశి వారికి లవ్ అఫైర్స్లో డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. కానీ కొంతవరకు మరి లాభస్థానంలో ఈ ఐదు ఏడు భావాల కలయిక పదకొండో స్థానంలో ఉండడం, రాహు ప్రోద్బలంతో ఇది అలాగో ఎలాగో ఫోన్ ద్వారానో వాట్సాప్ ద్వారానో దొంగచాటుగానో ఇంకో రకంగానో వాళ్ళు పరిచయం పెంచుకుంటూ ఉంటారు. బట్ అది వాళ్ళు వాళ్ళు నిర్ణయాన్ని బట్టి వాళ్ళు వాళ్ళ యొక్క సంస్కారాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. బట్ ఏదైనా ఇది కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉండదు. దాని తర్వాత ఆర్థిక పరంగా మరి కుజుడు లాభస్థానంలో ఉన్నప్పుడు భూముల వల్ల స్థిరాస్తుల వల్ల ఆదాయం పెరుగుతుంది. ఇది గవర్నమెంట్ సర్వీస్లో ఉన్న వాళ్ళకి, బ్యాంకింగ్, ఫైనాన్స్, పోలీసు రంగంలో ఉన్న వాళ్ళకి అనుకోకుండా ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ జీతం పెరగడం కానీ జరిగే అవకాశం ఉంది. భూములు, స్థిరాస్తుల విలువ పెరుగుతూ ఉంటుంది. అలాగే జీవిత భాగస్వామి యొక్క సహకారం లభిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో జీవిత భాగస్వామి ఏదైనా ఇబ్బందుల్లో కానీ చికాకుల్లో కానీ కొంతమంది విషయంలో అనారోగ్యపరమైన సమస్యల్లో కానీ చిక్కుకునే అవకాశం ఉంది. ఎందుకంటే సప్తమాధిపతి కుజుడు, అటువంటి కుజుడు లాభస్థానంలో రాహుతో కలిసి ఉన్నాడు. సో ఇది సప్తమం అంటే వైఫ్ లేదంటే భార్య లేదంటే భర్త చెప్తూ ఉంటుంది. సో వాళ్ళు ఏదైనా ఈజీ మనీ కొరకు ఇతరుల మాయలోనో ఇంకో దానికోసం ఇబ్బంది పడి అనుకోకుండా ఏదన్నా ఒక చికాకుల్లోనో చిక్కుల్లోనో ఏదైనా మోసంలోనో ఇరుక్కునే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్త వహించడం మంచిది. లేదంటే కొంతవరకు ఏదన్నా ఒక ట్రాప్లో ఇరుక్కోవడం కూడా జరగవచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. సో ఇక రాహు లాభస్థానంలో ఉండడం ఇది కొంతవరకు సినిమా, టీవీ, మీడియా రంగంలో వరకు అనుకూలంగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. అయితే ఏదన్నా కొనే ముందు మాత్రం జాతకుడు తన స్థాయిని మించి ఇన్వెస్ట్మెంట్ చేసే ప్రయత్నం చేస్తుంటాడు కాబట్టి కొంతగా ఆలోచించి కొనుక్కోవడం మంచిది. బట్ ఏదన్నా మూడు గ్రహాలు ఈ జాతకుడికి లాభస్థానంలో ఉండడం వల్ల ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉండడం, అవి రాశిలో ఉన్నటువంటి గురువుకి సహకరించడం వల్ల నిజాయితీగా ధనం వచ్చే అవకాశం ఉంటుంది. మరి మే పదో తారీఖు తర్వాత బుధుడు పన్నెండో స్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే ధనాధిపతి పన్నెండులోకి రావడం, పంచమాధిపతి పన్నెండులోకి రావడం వల్ల సంతానం యొక్క విద్య కొరకు, పిల్లల అభివృద్ధి కొరకు కానీ, కుటుంబ అవసరాల నిమిత్తం కానీ కొంత ధనాన్ని వెచ్చించడం, లేదంటే జాతకుడు వ్యాపార అవసరాల కొరకు ఏదైనా కంప్యూటర్లు, సాఫ్ట్వేర్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు లాంటివి కొనుక్కునే అవకాశం ఉంది. అలాగే తన హాబీ కొరకు కానీ, ఎంటర్టైన్మెంట్ కొరకు కానీ, లేదంటే ఏదైనా బలహీనత కొరకు కూడా కొంత ధనాన్ని వెచ్చించడం జరుగుతూ ఉంటుంది మే పదో తారీఖు తర్వాత ఈ బుధుడు వ్యయ స్థానంలోకి రావడం వల్ల. అలాగే ఇంచుమించుగా మనకి మే పంతొమ్మిదో తారీఖు నుంచి శుక్రుడు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది ఒక అద్భుతమైనటువంటి మార్పు ఈ వృషభ రాశి వారికి. ఆల్రెడీ గురువు, దాంతో శుక్రుడు రావడంతో ఈ రెండు శుభగ్రహాలు జాతకుణ్ణి ఖచ్చితంగా అతని యొక్క జీవన విధానాన్ని, లైఫ్ స్టైల్ని మార్చడం జరుగుతుంది. ముఖ్యంగా వాళ్ళ యొక్క దైనందిన అలవాట్లో మార్పు వస్తూ ఉంటుంది. స్త్రీలకు చాలా అనుకూలంగా ఉంటుంది. స్త్రీలలో భక్తిభావం పెరుగుతుంది, సాంప్రదాయంగా ఉండే ప్రయత్నం చేస్తారు. అలాగే ట్రెడిషనల్గా దైవభక్తి పెరిగే అవకాశం ఉంది. అలాగే గొప్పవారిని, మేధావుల్ని, గురువుల్ని కలుసుకొని వాళ్ళలో ఉన్నటువంటి సందేహాలు నివృత్తి చేసుకొని ఒక మంచి మార్గంలో మరి స్త్రీలు కానీ పురుషులు కానీ ప్రయాణించే అవకాశం ఉంది. బట్ ఏదైనప్పుడు కూడా ఈ మే పంతొమ్మిది తర్వాత వృషభ రాశి వారికి అటు ఆర్థిక పరంగా గాను, అలాగే విద్యా సంబంధించిన విషయాల్లో విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. మొత్తం మీద ఈ నెలంతా కూడా జాతకుడికి మంచి ఫలితాలే రావడం జరిగే అవకాశం ఉంది. బట్ ఈ నెలలో జాతకుడు మరి రాహుగ్రహ అనుగ్రహం కోసం ఏదైనా అమ్మవారి ఆలయంలో శుక్రవారం శుక్రవారం అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోవడం, లలితా సహస్రనామం కానీ కనకధార స్తోత్రం కానీ వినటం కానీ చదవటం కానీ చేయడం వల్ల కంపల్సరిగా రాహు యొక్క అనుగ్రహంతో నిజాయితీగా మరి ధనాన్ని సంపాదించడం, ఏవైనా ఆపదల నుంచి బయటపడటం కూడా జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా జాతకుడు అమ్మవారి ఆరాధనతో ఈ నెలంతా కూడా అదృష్టవంతుడిగా మారే అవకాశం ఉంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో మీనరాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. మరి గురువు ఈ మే ఒకటో తారీఖు నుంచి మీనరాశి వారికి మూడవ స్థానంలోకి మారడం జరిగింది. అయితే ఓ సంవత్సర కాలంగా ఫేవర్గా ఉన్న ప్లేస్ నుంచి కొద్దిగా అన్ఫేవర్ ప్లేస్లోకి మారడం జరిగింది. అంటే మూడో స్థానం అన్నది ప్రోత్సహించే స్థానం అన్నమాట. అంటే ఒక మంచి మార్గదర్శకుడు, ఒక గురువు లభించడం వల్ల మీ యొక్క జీవితాన్ని చక్కదిద్దుకొని ఆ మార్గంలో నడిచే విధంగా ఒక మంచి గురువు మీకు లభించడం జరుగుతుంది. అది దైవ రూపంలో కావచ్చు, అది మీరు అబ్జర్వ్ చేసుకోవడం బట్టి ఉంటుంది. అలాగే మీరు కూడా మీరు పొందినటువంటి విజయాల్ని, మీలో ఉన్నటువంటి విద్వత్తు, నాలెడ్జ్ని పది మందికి పంచే మార్గం కూడా చేయొచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ రాశిలో ఎవరైతే ఉపాధ్యాయ వృత్తి కొరకు ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి, అంటే ఇమీడియట్గా కాకపోయినా ఈ సంవత్సరంలో మీకు అటువంటి ఉపాధ్యాయుడా, లెక్చరరా, ప్రొఫెసరా అటువంటిది ఏదో ఒక ఉపాధి అవకాశం రావడం జరుగుతుంది. సో ఏదన్నా మీరు ఒక మంచి ఇన్స్ట్రక్టర్గా మారే అవకాశం ఉంది. అంటే మీరు నేర్చుకుంటూ పది మందిని నేర్పే ప్రయత్నం చేస్తారు.
అలాగే మూడులో ఉన్నటువంటి గురువు మూడు ఏడు పదకొండు స్థానాలను కూడా యాక్టివేట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పదకొండో స్థానాన్ని గురువు చూడటం వల్ల, అంటే మరి పదకొండో స్థానం అన్నది లాభస్థానం కాబట్టి ఒక మంచి మిత్రుల ద్వారా, నిజాయితీ అయిన మార్గం ద్వారా మీరు మీ యొక్క ఆర్థిక సంపద, డైలీ రొటీన్గా వచ్చే ఆదాయం పెరిగే అవకాశం ఉంది. చాలా నిజాయితీగా వ్యవహరిస్తారు, ఒక మంచి మిత్రులు కూడా సహకరిస్తారు. మొత్తం మీద మరి ధనస్థానంలో వెళ్ళిపోయినటువంటి గురువు లాభస్థానాన్ని యాక్టివేట్ చేయడం వల్ల కొద్దిగా ఫైనాన్స్ పరంగా మాత్రం పెద్దగా ప్రాబ్లం అయితే రాదు. అయితే ఏలినాటి శని ప్రభావం వల్ల ప్రస్తుతం మీకు ఎంత ధనం వచ్చినా కూడా ఇంకా డెఫిసిట్ పడుతూ ఉంటుంది కాబట్టి ఫైనాన్స్ ప్లానింగ్ జాగ్రత్తగా చేసుకోండి. అయితే సమయానికి ఎవరో ఒకరు సహాయం చేస్తూ ఉంటారు. సహాయం చేస్తున్నారు కదా అని మనం మరీ అతిమించితే మాత్రం తిరిగి మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పటి నుంచి అయినా ఫైనాన్స్ ప్లానింగ్ చాలా జాగ్రత్తగా వేసుకుంటే మంచిది. సో నో డౌట్ పర్వాలేదు, పక్కన పెడితే. మరి తొమ్మిదో స్థానాన్ని గురువు వీక్షించడం, మూడో స్థానం అనేది దగ్గర ప్రయాణాలు చెప్తూ ఉంటుంది, తొమ్మిదవ స్థానం అనేది దూర ప్రాంత ప్రయాణం చెప్తూ ఉంటుంది. సో మరి ఏదైనా విద్యార్థులు కానీ ఏదైనా ఉపాధి అవకాశాల కొరకు విదేశ ప్రయత్నాలు చేస్తుంటే వాళ్ళు నెమ్మదిగా ఆ ప్రయత్నాలు ప్రారంభించుకుంటే ఖచ్చితంగా మరి ఈ సంవత్సరంలో మరి విదేశీయానం లాంటిది కూడా ఉండొచ్చు. మరి గురువు పక్కన పెడితే మొత్తం రాశిలో ఉన్నటువంటి రాహు అనేక రకాల ఆలోచనలు వస్తుంటాయి. రాత్రి వచ్చిన ఆలోచన పొద్దున్న ఉండదు, పొద్దున్న చేద్దాం అనుకున్న తర్వాత వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. కానీ చాలా క్లమ్జీ అయినటువంటి ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తుంటాయి. దానికి తోడు ఈ నెలంతా కూడా, మే నెలంతా కూడా కుజుడు కూడా అదే స్థానంలో చేరడం, అంటే ధనాధిపతి భాగ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడు రాహుతో చేరడం వల్ల కుటుంబ విషయాల్లో, సాంప్రదాయ విషయంలో కొద్దిగా మరి డిబేట్ అయ్యే అవకాశం ఉంది. అంటే సాంప్రదాయానికి విరుద్ధంగా, ధర్మానికి విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కానీ, అటువంటి వ్యక్తుల్ని కలవడం కానీ జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులైతే మరి ఇతరుల ప్రోత్సాహంతో కొద్దిగా దారి తప్పడం, అది మీరవచ్చు, మీ కుటుంబంలో ఒకరవచ్చు. ఎప్పుడైతే మరి ధనాధిపతి ఈ రాహుతో కలిసాడో ధన సంపాదించే విధానంలో అక్రమ మార్గాలు అవలంబించడం, తను చేస్తున్నటువంటి వృత్తిలో నిజాయితీగా తీసుకున్న దానికన్నా అధికంగా తీసుకోవడం, ఏదో విధంగా ప్రజల్ని దోచుకునే వ్యవహారాలు చేసే ఆలోచనలు వస్తుంటాయి. కాబట్టి అంటే మీనరాశి వారు సాధ్యమైనంత వరకు అధర్మానికి జోలికి వెళ్ళడం, ధర్మంగానే ఉంటారు కాబట్టి సాధ్యమైనంత వరకు చేయరు. కానీ కాల ప్రభావం, పరిస్థితుల ప్రభావం, కుజుడిచ్చే ధైర్యం, రాహు ఇచ్చినటువంటి నెగ్లిజెన్సీ అవ్వచ్చు, చట్ట వ్యతిరేకత అవ్వచ్చు, ఒక మొండి ధైర్యం అవ్వచ్చు, ఖచ్చితంగా జాతకుడిని తప్పు మార్గంలో ప్రయాణించే విధంగా జరగవచ్చు. సో ఈ కారణం వల్ల మే నెల అంతా కూడా జాతకుడు ఎటువంటి ఆలోచనలు వచ్చినా అక్రమ సంపాదన విషయంలో కానీ, ఈజీ మనీ, వ్యసనాల విషయంలో అలాగే ఈ జోదం విషయంలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఈ నెల దాటితే మళ్ళీ కుజుడు ధనస్థానంలోకి రావడం వల్ల ఆటోమేటిక్గా ఇవన్నీ తగ్గిపోతాయి, ఏం పర్వాలేదు. కుజుడే ధైర్యాన్ని కారణం ఇస్తూ ఉంటాడు. మనసుకి ప్రతి వాడికి కూడా ఏదో చేద్దామని ఉంటుంది, కానీ కుజుడి ధైర్యం ఉందంటే వాడు తెగిస్తూ ఉంటాడు. మరి ధనస్థానంలో శుక్రుడు, ఇది ఓకే, అష్టమాధిపతి ధనస్థానం, ఆర్థిక విషయాలు బాగుంటాయి, శుభకార్యాలు గురించి ఆలోచిస్తూ ఉంటారు, జరగబోయే శుభకార్యం కొరకు ధనాన్ని పోగు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. రవి షష్టాధిపతిగా రావడం ప్రభుత్వ రుణం లభిస్తుంది, కుటుంబంలో ఒకరికి హోదా పెరుగుతుంది, ముఖ్యంగా స్త్రీలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. మొత్తం మీద ధనస్థానం బాగుంది, లాభస్థానం మీద గురుబలం అవడం వల్ల బాగుంది. కానీ వచ్చిన ధనాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటారు, ఏ విధంగా అన్నది జాతకుడి యొక్క తెలివితేటల మీద, అతను నడిచే నడక మీద, అతని సంస్కారం మీద ఆధారపడి ఉంటుంది. అతని స్నేహితుల వల్ల, అతను ఉన్నటువంటి ప్రదేశాల వల్ల కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించడం మంచిది. సో ఇక ఈ మే పది వరకు బుధుడు రాశి అందే ఉంటాడు. మే పది తర్వాత బుధుడు ధనస్థానంలోకి వస్తాడు. అంటే ఇది ఇంకొక ధనయోగం ఏర్పడుతూ ఉంటుంది. చతుర్థాధిపతి ధనస్థానం, భూములు స్థిరాస్తుల మీద ఆదాయం పెరుగుతుంది, పార్ట్నర్షిప్ ద్వారా ఆదాయం ఆదాయం లభిస్తుంది. మొత్తం మీద ధనస్థానం అంతా ఈ నెల అంతా వీళ్ళకి బాగుంది. ఒక గ్రహం పోతే ఒక గ్రహం ధనస్థానంలోకి రావడం వల్ల ఆర్థిక విషయాలు అనుకూలంగా వస్తాయి. దాని తర్వాత నెమ్మదిగా ఈ పద్నాలుగో తారీఖు మే తర్వాత రవి మూడో స్థానంలో రావడం వల్ల కాంపిటేటివ్ మెంటాలిటీ వస్తుంది. ఖచ్చితంగా పోటీ పరీక్షలో నెగ్గాలనే పట్టుదల విద్యార్థులకు లభిస్తూ ఉంటుంది. పక్కవాడి పైన ఆధిపత్యం సాధించాలనే అభిప్రాయంతో ఉంటారు. ఖచ్చితంగా పోటీల్లో నెగ్గుతారు, ప్రభుత్వ సహకారం లభిస్తుంది, మంచి విద్యా సంస్థలో సీట్ లభిస్తుంది. శుక్రుడు కూడా మూడో స్థానంలోకి రావడం వలన స్త్రీలకి, ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి అమ్మాయిలకి మంచి భవిష్యత్తు కనబడుతూ ఉంటుంది. వాళ్ళకు కూడా ఒక మంచి దారి కనబడుతూ ఉంటుంది. సో ఇవన్నీ అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ మీనరాశి వారు తీసుకోవాలంటే రాహు యొక్క ప్రభావం నుంచి తప్పుకోవాలంటే ఎటువంటి చికాకుల నుంచి వెళ్లకుండా నిజాయితీగా సాంప్రదాయంగా ఉంటూ కుటుంబ కట్టుబాట్లు కట్టుబడి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మిగతా విషయాలన్నీ బాగున్నాయి. రాహుగ్రహ అనుగ్రహం కోసం అమ్మవారి ఆరాధన, కనకధార స్తోత్ర పారాయణ, దుర్గా అష్టోత్తరం చదువుకోవడం ఖచ్చితంగా జాతకుణ్ణి మంచి మార్గం వైపు నడిచి విజయం లభించే అవకాశం ఉంది. స్వస్తి.